నమస్కారం. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఒక్క సంతకంతో పేదలకైతే పెన్షన్ ఇస్తా ఉన్నారో మూడు వేలని నాలుగు వేల రూపాయలు చేసి పేదవారి యొక్క కళ్ళల్లో ఆనందం చూడాలి అని చెప్పి ప్రతి ఒకటో తారీఖుకి ప్రజ ప్రజల సేవలో అని చెప్పే కార్యక్రమం తీసుకుని వారి చేతుల మీదుగానే ఎక్కడో ఒక దగ్గర రాష్ట్రంలో పెన్షన్ ఇస్తూ ప్రతి ఒక్క నాయకులను కూడా, అంటే రాష్ట్ర మంత్రుల దగ్గర నుంచి కింద కబ్స్లో ఉన్నటువంటి అలాగే బూత్లో ఉన్నటువంటి నాయకుల దాకా వాళ్ళే స్వయంగా వెళ్ళి సచివాలయ సిబ్బందితో పాటు కలిసి పేదవాళ్ళ ఇంటికి వెళ్ళి ఈ పెన్షన్ ఇచ్చే కార్యక్రమం. అదే కాకుండా ఏదైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళకి ఆరు వేల రూపాయలు, అలాగే డయాలసిస్ పేషెంట్లకు పదివేల రూపాయలు, ఏదైతే మంచానికి పూర్తిగా ఉండేటటువంటి విభిన్నమైనటువంటి ఇబ్బందులు కలిగిన వాళ్ళందరికీ కూడా పదిహేను వేల రూపాయలు. చరిత్రలో ఎప్పుడు కూడా ఎవరు ఊహించని విధంగా ఈ ప్రపంచంలో కాదు ఎక్కడ కూడా ఇలాంటి స్కీమ్ లేనటువంటి పరిస్థితి. అభివృద్ధి సంక్షేమం రెండు కూడా రెండు కళ్ళగా భావించే కూటమి ప్రభుత్వం తప్పకుండా పేదవాడికి ఎక్కడ ఇబ్బంది జరగకూడదనే లక్ష్యంతో ఈ యొక్క పెన్షన్ కార్యక్రమం, అంటే గత పదిహేడు నెలల్లో దాదాపుగా యాభై ఒక్క వెయ్యి కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో మనం పెన్షన్ ద్వారా పంపిణీ చేసామంటే మనం ఆలోచించాలి. కేవలం ఈ మనం చూస్తూ ఉంటే tirupati జిల్లాకి రెండు లక్షల పదివేల మందికి నూట పదమూడు కోట్ల రూపాయలు ప్రతి నెల మనం ఇస్తా ఉన్నామంటే ప్రభుత్వానికి పేదల పట్ల ఉన్నటువంటి ఒక ప్రేమ, అభిమానం, అలాగే రాబోయే రోజుల్లో కూడా ఏదైతే ఒక కాంక్షిస్తూ ఉన్నారో ఒక స్వర్ణాంధ్రప్రదేశ్ అని చెప్పేసి, అలాగే విజన్ వికసిత్ భారత్ అని చెప్పేసి ప్రధానమంత్రి ఎలా చెప్తా ఉన్నారో, ఇది కూడా మన ఆంధ్ర రాష్ట్రం కూడా ట్వంటీ ఫార్టీ సెవెన్ దాకా కల్లా ఒక అద్భుతమైన లక్ష్యానికి వెళ్ళాలని చెప్పే లక్ష్యంతో ఒక మార్గదర్శకం చూసుకుని ముందుకు వెళ్తా ఉన్నాం. మొన్న మనం సిఐఏ చూసాం విశాఖపట్నంలో, చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా పన్నెండు లక్షల కోట్ల పెట్టుబడులు, అలాగే పదహారు లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు. అట్లా ఒక ఒక మార్గదర్శకం చేసుకుని రాష్ట్రాన్ని అన్ని కోణాల్లో మూడు జోన్లుగా విభజించి మనకి విశాఖపట్నం జోన్, రాయలసీమ జోన్, అలాగే సెంట్రల్ జోన్గా పెట్టుకుని, అది ముఖ్యంగా రాయలసీమ జోన్లో tirupati సెంట్రిక్గా, అంటే ఈ tirupatiని మనకి స్పిరిచువల్ టూరిజంతో పాటు మనకి ఇండస్ట్రియల్స్ కూడా దగ్గరగా, అంటే నాయుడుపేట అవ్వచ్చు, సూళ్ళూరుపేట అవ్వచ్చు, ఇంకా ఈ రాయలసీమ ప్రాంతాల్లో వచ్చే వివిధ రకాలమైనటువంటి మనకి ఎలక్ట్రానిక్ పరికరాలు అవ్వచ్చు, లేకపోతే ఏరోస్పేస్ అవ్వచ్చు, అంటే ఏదైతే అనుకూలంగా ఉందో అవన్నీ కూడా చేసుకుని tirupati సెంట్రిక్గా ఈ జోన్ని డెవలప్ చేయాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు కాంక్షించారు. దాంట్లో భాగంగా కూడా tirupatiలో మనం ఇప్పుడు చూస్తా ఉన్నాం, నూతనంగా కొత్త కొత్త ఫ్యాక్టరీస్ కూడా, కొత్త కొత్త పెట్టుబడి కూడా బాగా వస్తా ఉన్నాయి, అందరూ కూడా ఆకర్షిస్తూ ఉన్నాం. tirupatiకి కూడా పట్టణానికి కూడా దగ్గరలో చాలా అంటే ఎకో సిస్టమ్ డెవలప్ చేసే విధంగా చాలా న్యూ టౌన్షిప్లు, న్యూ కన్వెన్షన్స్ అవన్నీ కూడా టూరిజం ద్వారా కూడా మనం క్యాబినెట్లో అప్రూవ్ చేసుకుంటాను. సో అంటే ప్రజలందరూ కూడా ఒక హ్యాపీగా, హ్యాపీ, హెల్దీ, వెల్దీ వాతావరణం క్రియేట్ చేయాలనే లక్ష్యంతోనే, ఆనందమైన వాతావరణం క్రియేట్ చేయాలని చెప్పే లక్ష్యంతోనే ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అవన్నీ కూడా ఈరోజు పునాది వేస్తే రెండు మూడు సంవత్సరాలకు మూడు సంవత్సరాలకు మనకి ఒక వాటి నుంచి మనకి రిజల్ట్ వస్తుంది. కాబట్టి అవన్నీ కూడా క్రమం తప్పకుండా ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క ఆఫీసర్ కష్టపడి పనిచేయాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. Thank you.
Sir, Parakamani case చివరిది, ఈరోజు చివరి రోజు అయింది. దాని గురించి ఏమన్నా?
అది డెఫినెట్గా సిఐడికి ఇచ్చారు, మంచి ఆఫీసర్ రవిశంకర్ అయ్యనార్ని వేశారు. ఇప్పుడు మనకి క్లియర్ కట్గా తెలుస్తూ ఉంది పరకామణి కేసులో మనకి అవకతవకలు జరిగినాయని చెప్పి తెలుస్తూ ఉంది. మనకి నిన్నటితో అయిపోయింది హైకోర్టు హైకోర్టు ఇది కూడా ట్వంటీ సెవెంత్ ఆఫ్ అక్టోబర్ ఇచ్చారు, నిన్నటితో అయిపోయింది. రేపటికి వాళ్ళ ఒక రిపోర్ట్ కూడా వాళ్ళు ఇస్తారు. రిపోర్ట్ మనకి క్లియర్ కట్ తెలిసిపోతుంది ఎవరు తప్పు చేశారు, ఎవరు తప్పించుకోలేరు. ఎందుకంటే ఒక మనిషి దగ్గర నుంచి అతను దొంగతనం చేసిన తర్వాత కాంప్రమైజ్ అనేది అది చరిత్రలో మనం ఎప్పుడు ఎక్కడ విననటువంటి విషయం. అది కూడా ఎవరైతే వెళ్ళారో, ఎవరైతే మన సిఐడి పిలిచిందో వెళ్ళారో వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు తప్పు జరిగింది, ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని అరెస్ట్ చేయండి అని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి అంటే వాళ్ళలో కొందరు దొంగ ఉందని చెప్పేసి వాళ్ళే ఒప్పుకుంటా ఉన్నారు.
సార్, కరుణాకర్ రెడ్డి గారు కూడా వ్యంగ్యంగా మాట్లాడడం జరిగింది సార్, ఈ కేసు గురించి కూడా వ్యంగ్యంగా మాట్లాడారు.
అసలు వ్యంగ్యంగా మాట్లాడే అర్హత అతనికి లేదు. అసలు జీవితంలో దేవుడి మీద భక్తి ఉందో లేదో తెలియదు, ప్రాంతాల మీద, మనుషుల మీద, పేద ప్రజల మీద ఉందో లేదో. అలాగే ఎందుకంటే ప్రతి విషయంలో మీరు చూస్తూ ఉంటే తిరుమల తిరుపతి దేవస్థానం, ఎందుకంటే ఏడుకొండల స్వామి ఈ ప్రాంతాన్ని సుభిక్షంగా అందరినీ కూడా తెలుగు వారిని అందరూ కాపాడుతున్న గొప్ప స్వామి. అలాంటి స్వామి మీద కూడా హేళనగా గతంలో కూడా మాట్లాడిన విషయం మీకు తెలిసిందే. పింక్ డైమండ్ అని చెప్పి మా మీద అబద్ధాలు చేసి చెప్పాడు, లడ్డు పూజ వచ్చినప్పుడు అబద్ధాలు చెప్పాడు, గోశాల దగ్గర నుంచి అబద్ధాలు చెప్పాడు, అన్ని రకాలుగా అబద్ధాలు చెప్తాడు, వ్యంగ్యంగా మాట్లాడు. ప్లస్ దీంట్లో సూత్రధారి పాత్రధారి అతనే కాబట్టి అతను వ్యంగ్యంగా మాట్లాడతాడు. పరకామణి కేసులో మనం అందరం చూస్తా ఉన్నాం. ఇప్పుడు ఆ భూములన్నీ కూడా ఎవరైతే నిందితుడు ఉన్నాడో అతని దగ్గర నుంచి ఎవరు ఎవరు బినామీలకి మార్చుకున్నారు అనేది కూడా తప్పకుండా రాబోయే రోజుల్లో తెలిసిపోతారు.
Sir, Renigunta sub registrar Anand Reddy గారు మళ్ళీ రావడం జరిగింది. అది మినిస్టర్ చెప్పినా కూడా ఆరోపణలు వస్తున్నాయి కదా.
ఆ ప్రొసీజర్లో ప్రాబ్లం వచ్చింది, దాంట్లో ఏం లేదు, మేము తప్పకుండా తీసేయాలని చెప్పేసి మేము ఇచ్చాము. వాళ్ళు కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకున్నారు కదా అని చెప్పేసి ఐజీ గారు అసలు అతను కూడా పెట్టాడు, బట్ కోర్టు ఆర్డర్ ప్రకారంగా ప్రొసీజర్గా పెట్టాడు. బట్ ఏదైనా తప్పు ఉంటే ఆ కన్సర్న్ ఐజీ డిఐజీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద తప్పకుండా యాక్షన్ తీసుకుంటాం.
కల్తీ నెయ్యి ఏం కల్తీ నెయ్యి ఎప్పుడు
కల్తీ నెయ్యి కల్తీ నెయ్యి పైన కూడా నేను నిన్న చెప్పాను, నిన్న కూడా హాజరయ్యారు అందరు గతంలో ఉన్న వాళ్ళు. హండ్రెడ్ పర్సెంట్ జరిగిందని వాళ్ళు ఒప్పుకుంటున్నారు, పరకామని ఒప్పుకున్నారు వాళ్ళే. ఎవరైతే సిటీకి మన సిఐడికి వచ్చారో వాళ్ళు ఒప్పుకున్నారు, ఇక్కడ కూడా వాళ్ళే ఒప్పుకున్నారు జరిగింది అనేది. ఎవరు జరగలేదని అనట్లేదు, కాదే మేము చేయలేదు వాళ్ళు చేశారు, లేదా ఇతను ఇతను మాకు సంబంధం లేదు, ఇతను నా పిఏ కాదు, ఇతను నాకు అని తప్పించి తిరుగుతున్నారు తప్ప ఎవరు తప్పకుండా ఎవరైతే తప్పు చేశారో నేను చెప్పాను, ఏడుకొండల స్వామి దగ్గర ఎవరు తప్పు చేసినా కూడా ఎవరికి క్షమించేది లేదు, తప్పకుండా శిక్షార్హులు. Thank you. Okay right.
Sir, Tirumala నుంచి ప్రక్షాళన అన్నారు. తిరుమలలో వైసీపీకి సంబంధించినటువంటి నూట యాభై అక్రమ ఆకర్ లైసెన్స్ కూడా నేటికి కొనసాగుతుంది. దానిపైన ఇంతవరకు నూట యాభై అక్రమ హాకర్ లైసెన్స్
ఏంటది
ఆఖర్ లైసెన్స్.
హాకర్ లైసెన్సులు? నేను దాని మీద ప్రక్షాళన తిరుమ తిరుమల నుంచే చెప్పారు, తప్పకుండా అక్కడి నుంచి మీరు చెప్పిన దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది.
పదిహేడు నెలలు అయింది సార్, ఇప్పటి వరకు దాన్ని తొలగించలేదు. పరే అనేక మార్లు కూడా దానిపైన ఫిర్యాదు చేశారు.
డెఫినెట్ డెఫినెట్గా అన్నీ కూడా చూసుకుంటారు. మొన్న బోర్డు మీటింగ్లో మాట్లాడారు ఈవో గారితోనూ, అడిషనల్ ఈవో గారితో, నేను కూడా ఇవాళ చైర్మన్ గారితో మీటింగ్ ఉంది ఈవినింగ్ ఈవినింగ్ నేను కూడా మాట్లాడతాను. తప్పకుండా దాని మీద మేము యాక్షన్ తీసుకుంటాం. Thank you.
Sir, పద్దెనిమిది నుంచి Bus యాత్ర చేస్తారు.
Thank you.